శ్రీ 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 విజయ దుర్గా పీఠాధిపతుల వారి దివ్య ఆశీస్సులతో శ్రీ విజయ దుర్గా అమ్మవారి సర్వసిద్ధిప్రద విజయ అభయప్రద సప్తశత అనగా 700వ మహానవావరణ హోమము.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణమాస పోలాల అమావాస్య తిథి నాడు అనగా 2/9/2024 సోమవారం సాయంత్రం 4 గంటలకు
శ్రీ విజయ దుర్గా అమ్మవారి సప్తశత అనగా 700వ నక్షత్ర నవగ్రహ పూర్వక అధిదేవత ప్రత్యధి దేవత సహిత మహానవావరణ హోమము. 21 హోమగుండాలలో 21 మంది ఋత్వికులు మరియు 54 మంది మాతృమూర్తులచే నిర్వహించబడును. వేదిక శ్రీ డాక్టర్ సిఆర్ రెడ్డి గారి కళ్యాణ మండపం ఆవరణము, గూడూరు, తిరుపతి జిల్లా.
2/9/2024న సోమవారం కార్యక్రమ వివరములు.
మధ్యాహ్నం 3 గంటలకు గణపతి పూజ, పుణ్యాహ వాచనం, ఆచార్య ఋత్విక వరుణం, కలశారాధన, మాతృమూర్తులచే శక్తిమాల పారాయణ, అగ్ని ప్రతిష్ఠ. సాయంత్రం 5 గంటలకు హోమం ప్రారంభం. రాత్రి 8 గంటలకు మహాపూర్ణాహుతి. రాత్రి 8:30 తీర్థ ప్రసాద వితరణ. కావున భక్తులందరూ పై విశేష కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కార్యనిర్వాహకులు అమ్మవారి భక్తులు. పై ఆహ్వానాన్ని మన్నిస్తారని, మీరు తప్పనిసరిగా విచ్చేస్తారని ఆశిస్తూ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ విజయదుర్గ అమ్మవారి ఉపపీఠం, గూడూరు.